Teja Sajja హీరోగా నటిస్తున్న సినిమా మిరాయి. వాస్తవానికి ఈ సినిమా సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. ఇప్పుడు ఈ సినిమా విడుదల వాయిదా పడింది. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. మిరాయి సినిమా సెప్టెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇదే విషయాన్ని వెల్లడిస్తూ ఒక న్యూ లుక్ను విడుదల చేశారు. అదే సమయంలో ఆగస్టు 28న ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ను కూడా విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. ఇప్పటికే విడుదలైన మిరాయి టీజర్, పాటలు ఈ సినిమాపై అంచనాలను భారీ ఎత్తున పెంచాయనే చెప్పాలి. Karthik Gattamaneni దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Teja సజ్జా ఒక యోధాగా కనిపించబోతున్నారు. మరో కీలక పాత్రలో Manchu Manoj కూడా నటించారు. వాస్తవానికి ఇప్పటికే ఈ సినిమా చిత్రీకరణ పూర్తయినా కూడా ఇటీవల జరిగిన సినీ కార్మికుల సమ్మె కారణంగా అనుకోని సమస్యలు తలెత్తాయి. దీంతో ఒక వారం రోజులు ఈ సినిమా విడుదలలో జాప్యం చోటు చేసుకుందని చిత్ర నిర్మాతలు చెబుతున్నారు. సెప్టెంబర్ 12న ఈ సినిమాను అన్ని భారతీయ భాషల్లో విడుదల చేయబోతున్నారు. సినీ అభిమానులు, ప్రేక్షకుల్లో కూడా మిరాయి సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇటీవల విడుదలైన వైబుంది బేబీ పాటకు కూడా ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ దక్కిందని చెప్పాలి. ఇదే నెలలో ట్రైలర్ కూడా రానుండటంతో ట్రైలర్ తర్వాత ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాని నిర్మిస్తుంది.